Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే కేఎఫ్సి అండి. ఎంతో డెలిషియస్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్న చికెన్ తీసుకోండి. దాంట్లో చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పెరుగు, గరం మసాలా, కొద్ది లైట్గా చికెన్ మసాలా, సాల్ట్ తగినంత. దాంట్లో నిమ్మకాయ అనేది ఆప్షన్ అండి. కొత్తిమీర వేసుకొని బాగా మ్యాగ్ మిక్స్ చేసుకోండి. దీని అయితే బాగా మ్యాగ్నేట్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. మొత్తం ముక్కలకు పట్టేలా అయితే మిక్స్ చేయండి. మ్యాగ్నేట్ చేయడం వల్ల పీస్ అనేది స్మూత్గా, జ్యూసీ జ్యూసీగా, టేస్టీగా అయితే ఉంటుందండి. దాని గురించి అని చెప్పి మనం మ్యాగ్నేట్ చేస్తాం. తర్వాత ఒక బాక్స్లోకి అయితే చికెన్ అంతా తీసుకోండి. తర్వాత ప్లేట్ పెట్టుకుని ఎయిట్ అవర్స్ అయితే డీప్ ఫ్రై అయితే పెట్టుకోండి. ఎక్కువ షేప్ మ్యాగ్నేట్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. దాని గురించి అని చెప్పి ఎక్కువ అయితే మ్యాగ్నేట్ చేసాం, ఎక్కువ అవర్స్. చూసారు కదా, మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఒక కప్పులోకి కూల్ వాటర్ తీసుకోండి. తర్వాత ఇంకో కప్పులోకి మైదా తీసుకోండి. దాంట్లోనే కొద్దిగా కారం, సాల్ట్, చికెన్ మసాలా వేసి మిక్స్ చేసుకోండి. తర్వాత ఫస్ట్ అయితే మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీస్ని అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మైదాలో అయితే ఇలా ఈ విధంగా నేను చూపించిన విధంగా అయితే పెట్టు నేను చూపించిన విధంగా అయితే చేయండి. అలా ప్రెస్ చేయడం వల్ల మనకి పైన లేయర్ లేయర్ల కింద అయితే వచ్చి కొద్దిగా డెలిషియస్గా ఉంటుంది. తర్వాత దాన్ని వెంటనే కూల్ వాటర్లో అయితే నేను చూపించిన విధంగా చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ మైదాలో అయితే ఈ విధంగా చేసుకోండి. మైదాలో డిప్ చేయండి.
ఈ విధంగా దులపడం వల్ల క్రిస్పీ క్రిస్పీగా లేయర్ లేయర్ కింద వస్తుంది. దాని గురించి అని చెప్పి ఈ విధంగా అయితే చేసుకుంటాం. మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, మొత్తం అన్నీ అయితే ఈ విధంగానే ప్రిపేర్ చేయాలి. కేఎఫ్సీకి ఎక్కువ లెగ్ పీస్లు అయితే బాగుంటుందండి, టేస్టీగా తినాలనిపిస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎక్కువ అయితే లెగ్ పీస్లే ప్రిఫర్ చేయండి. నార్మల్ పీసెస్ కూడా చేసుకోవచ్చు, కానీ లెగ్ పీస్ తింటే టేస్ట్ అదొక ఫీల్ బాగుంటుంది. తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ అయితే వేసుకుని కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని అది హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ పీసులు అయితే వేసుకుందాం. వెంటనే అయితే కలపకండి, ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత కలపండి. చూసారు కదా, కేఎఫ్సీ అయితే చాలా నీట్గా అయితే వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేయండి. అప్పుడే లోన్ పీస్ అనేది కూడా బాయిల్ అవుతుంది. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోండి. చూసారు కదా, స్ట్రక్చర్ గట్రా అన్నీ కేఎఫ్సీ లాగా వచ్చేసింది, ఒరిజినల్ కేఎఫ్సీ లాగా. నేను చెప్పిన విధంగా ఫాలో అయ్యారంటే చాలా టేస్టీగా అయితే వస్తుందండి. క్రిస్పీ క్రిస్పీగా, లోన పీస్ జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. రియల్ కేఎఫ్సీ లాగా ఉంటుంది, హోటల్ స్టైల్ కేఎఫ్సీ లాగా.
చూసారు కదా, అంతేనండి. ఎంతో ఈ ఈజీ అయిన టేస్టీ అయిన కేఎఫ్సి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అచ్చు రెస్టారెంట్ ఫ్లేవర్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, పైన అంతా క్రిస్పీ క్రిస్పీగా, లోన అయితే పీస్ అయితే జ్యూస్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి. టేస్ట్ అయితే చెప్పవసరం లేదు, చాలా చాలా బాగుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.